చూడండి.
చందమామ biscuits అండి ఇవి. వీటిని హాఫ్ మూన్ బిస్కెట్స్ అని, kaju biscuits అని అని కూడా అంటారు కదా. లోపల నుంచి కొంచెం స్వీట్గా, పైన నుంచి కొంచెం స్పైసీగా భలే టేస్టీగా ఉంటాయండి ఇవి. Welcome to V cooks one seven అండి. ఈ బిస్కెట్స్ నేను మైదా కాకుండా, గోధుమ పిండి కాకుండా ఇక్కడ బొంబాయి రవ్వని యూజ్ చేస్తూ చేస్తున్నాను. ఒక మిక్సర్ జార్ని తీసుకోండి, రెండు కప్పుల బొంబాయి రవ్వ వేసుకోండి. రెండు కప్పులు కాబట్టి ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోండి. మధ్య మధ్యలో ఆపుకుంటూ మీరు పొడి చేసుకోండి. రవ్వ అట్లే కలిపితే బైండ్ అవ్వదు కదా, కాబట్టి మీరు ఒక మూడు నిమిషాల పాటు బాగా తిప్పుకోండి మధ్య మధ్యలో ఆపుకుంటూ. చూడండి, రవ్వ కాబట్టి అక్కడక్కడ కొంచెం కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుంది అది లైట్గా. నేను ఇక్కడ మూడు స్పూన్ల చక్కెర పొడిని వాడుకుంటున్నాను, నా దగ్గర ఆల్రెడీ ఉంది కాబట్టి. మీరు లేదంటే స్టార్టింగ్లోనే నాలుగు స్పూన్లైనా తీసుకోవచ్చండి, కొంచెం తీపుని ఇష్టపడే వాళ్ళు. ఫోర్ స్పూన్స్ వరకు చక్కెర పొడిని వాడుకొని మిక్సీ పట్టుకోండి. ఇందులో ఒక హాఫ్ స్పూను వామును వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కొంచెం నలుపుతూ కలిపారంటే ఆ వాము ఫ్రాగ్రెన్స్ అంతా ఆ పిండికి పట్టేస్తుంది. ఈ చట్నీ గరిట అంటారు కదండి, ఆ గరిటతో నెయ్యి ఒక ఫుల్ గరిటెను తీసుకొని బాగా వేడి చేసుకొని ఆ వేడి వేడి నెయ్యిని వేసుకోవాలి. ఒక్క గరిటే అండి, నేను ఒక్కొక్కసారి కొంచెం కొంచెంగా వేసాను అంతే. రెండు కప్పులకి సరిపోతుందండి అది. ఒక కప్పు నూట ఇరవై గ్రాములు, నూట ఇరవై ఐదు గ్రాములు ఉంటుంది అంతే అది. ఇలా బాగా నలుపుకుంటూ కలిపారంటే మొత్తం పిండికి నెయ్యి అంతా బాగా పట్టుకుంటుంది. కొంచెం కొంచెం నీళ్ళను వేసుకొని కలుపుకోండి. నీళ్ళు చాలా తక్కువగా పడతాయి, చక్కెర పొడి ఉంది కదా. పిండి కూడా మీరు చపాతీ పిండిలాగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, ఎందుకంటే కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం మెత్తబడుతుంది చక్కెర పొడి వల్ల. కాబట్టి కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఒక నాలుగైదు నిమిషాలు బాగా ఒత్తుకోండి. పిండి కాదు కదా, రవ్వ కదా, కొంచెం ఉండలాగా ఫామ్ అవ్వడానికి కూడా కొంచెం టైం పడుతుంది. చాలా బాగుంటాయండి ఈ బిస్కెట్స్. ఇక్కడ బొంబాయి రవ్వని ఎందుకు ఎంచుకున్నాను అంటే మైదాతో చేసినట్లు బాగా మనకి మంచి కలర్ వస్తాయి. అందులో బొంబాయి రవ్వ ఒక రకమైన గోధుమలతో తయారు చేసేదే కాబట్టి మనకు గోధుమలతో చేసినట్లు ఆ హెల్దీనెస్ కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా.
కలిపేసుకొని ఒక మూత పెట్టేసుకోండి. గాలి దూరకుండా ఒక తడి క్లాత్ని కానీ గట్టిగా ఏదైనా ఒక గిన్నెని కానీ మూత పెట్టేసేయండి. ఒక పదహైదు నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత రెండు బాల్స్గా చేసుకొని మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీరు రుద్దుకోండి. బొంబాయి రవ్వ హెల్త్కి మంచిదండి, గోధుమలతోనే తయారు చేస్తారు కాబట్టి దీన్ని కూడా ఈ ప్లేస్లో మీరు ఆటాని కానీ మైదాని కానీ యూస్ చేసుకోవచ్చు, మీ ఆప్షనల్ అండి అది. ఇది గట్టిగా ఒత్తుకున్నాం కాబట్టి కొంచెం అన్ఈవెన్గానే వస్తుంది ఇది. కాబట్టి రౌండ్గా ఫామ్ చేసుకోవడానికి ఇలా ఏదైనా ఒక మూత పెట్టుకొని చుట్టూ ఉన్న ఎడ్జెస్ని కట్ చేసారంటే మీకు మంచి రౌండ్ షేప్లో వచ్చేస్తుంది. ఆ ఎక్స్ట్రాగా తీసిన దాన్ని కూడా మళ్ళీ మనం రుద్దుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న బాటిల్ బాటిల్స్ క్యాప్స్ కానీ లేదా సిరప్స్ ఉంటాయి కదండి, సిరప్ క్యాప్ కానీ తీసుకొని మీరు అలా గట్టిగా ప్రెస్ చేసి వెనకాలకి ఇట్లా డ్రాగ్ చేశారంటే ఈజీగా వచ్చేస్తాయండి ఆ షేప్లో, మూన్ షేప్లో. మనం బయట షాప్స్లో కొనుక్కొని తింటూ ఉంటాం కదా, చూసి అయ్యో ఎంత కష్టమేమో ఇవి చేయడం అనుకుంటాము. చూడండి ఎంత ఈజీగో, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదండి. కొంచెం టైం స్పెండ్ చేయాలి అంతే అండి. బయట అయితే పామ్ ఆయిల్ యూజ్ చేస్తారు, మనమైతే మంచి ఆయిల్లో వీటిని ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఇంట్లో చేసుకున్నట్లయితే చాలా హెల్దీ అండి ఇవి. మీరు చెప్తే కానీ ఎవరు తెలుసుకోలేరు వీటిని మైదా పిండితోనే చేశారనుకుంటారు. కలర్ మీకు ఏమాత్రం డిఫరెన్స్ రాదు. చాలా బాగుంటాయండి ఈ బిస్కెట్స్, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా. మీకు ఎన్ని కావాలో అలా మొత్తం ఇలా చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అన్నీ ఇలా సర్దేసుకోండి. ఇవేమీ అతుక్కోవండి. ఆ ప్లేటుకు కూడా మీరు కొంచెం పౌడర్ లైట్గా చల్లేసి దానిపైన వేశారంటే ఏమాత్రం అతుక్కోవు. ఒక పెనాన్ని పెట్టి నూనెను వేడి చేసుకోండి. వేడి ఎక్కువగా అవ్వకూడదు, సమోసాలకు వేడి చేసినంతగా మధ్యస్థంగా ఉండాలండి. ఇలా కొన్ని కొన్నిగా వేసుకొని మనం మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి వీటిని. లోపల చక్కెర పౌడర్ ఉంది కదా, తొందరగా కలర్ వచ్చేస్తాయి ఇవి. కానీ విరిగిపోవండి ఏమాత్రం. మీరు రవ్వతో చేస్తున్నారు కదా విరిగిపోతాయేమో అని ఏమీ డౌట్ వద్దండి. మనం బాగా పిండిలాగే కలిపేసుకున్నాం కదా.
ఎక్కువ బాగా క్రంచీగా వస్తాయండి సన్న రవ్వతో చేయడం వల్ల. ఆ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా కాల్చుకోండి. బట్ అన్నిటిని తీసి అలా వేసుకున్నారంటే మీరు కొంచెం ఎక్సెస్ ఆయిల్ అంతా అందులో వచ్చేస్తుంది, ఆ ఫిల్టర్లో వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు ఒక టిష్యూ పేపర్ మీద కానీ ఒక పేపర్ మీద కానీ వేశారంటే మరి కొంచెం ఎక్సెస్ ఆయిల్ దానికి తీసేసుకుంటుంది పేపర్ అంతా. వీటికి ఆయిల్ కూడా ఎక్కువ ఏమీ లాగదండి, చాలా తక్కువ ఆయిల్ లాగుతుంది. మీకు చూపిస్తాను చూడండి, ఆయిల్ కూడా ఏమి ఎక్కువ పీల్చుకోలేదు. ఆ పేపర్ మీద ఒక సెకండ్ పార్ట్ అట్లా వేసి మనం దేంట్లో అయితే పెట్టుకుంటామో నేను దాంట్లోనే వేసేసాను. వేడిగా ఉన్నప్పుడే పైనుంచి చిల్లీ పౌడర్ వేసి బాగా పట్టేలాగా కలిపేసుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటే ఏంటంటే కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి మనం వేసే మసాలా పౌడర్ బాగా పట్టుకుంటుంది. చల్లారిపోయిన తర్వాత వేస్తే మొత్తం ఊడిపోతూ ఉంటుందండి. ఇలాగే మీకు ఎన్ని బ్యాచెస్ కావాలో అన్నీ కాల్ చేసుకొని పైనుంచి చిల్లీ పౌడరు లేదా మీరు కొంచెం పుల్ల పుల్లగా కావాలనుకునే వాళ్ళు ఒక పావు స్పూను చాట్ మసాలాను కూడా కలుపుకోవచ్చు. పైనుంచి కొంచెం చక్కెర పొడిని కూడా చల్లుకోవచ్చండి. చిన్నపిల్లలకైతే కొంచెం చిల్లీ పౌడర్ని తగ్గించి అలా చక్కెర పౌడర్ని చల్లండి, బాగుంటాయి తీయ తీయగా, భలే ఉంటాయండి ఈ బిస్కెట్స్. మీకు ఈ బిస్కెట్స్ అంటే ఇష్టమేనా? కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని మనం ఇందాక ఈ ఎడ్జెస్ అంతా తీసేసుకున్నాం కదండి, దానికి ఏం చేయాలంటే ఇలా చాలా డ్రైగా అయిపోయి ఉంటుంది. అప్పుడు కొంచెము వేడి నీటిని ఒక రెండు మూడు స్పూన్లు అంతే అండి, రెండు మూడు కూడా పట్టదు, ఇంకా తక్కువే పడుతుంది. ఆ పిండికి జస్ట్ ఒక స్పూన్ వరకు చూడండి అలా వేసుకొని మెత్తగా మళ్ళీ ఒత్తుకొని మళ్ళీ అదే విధంగా మీరు మూన్ బిస్కెట్స్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. జస్ట్ ఆ క్యాప్ని పొడిపిండిలో ఒకసారి ఇలా అద్దుకున్నారనుకోండి, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసేయచ్చు వాటిని. చూడండి అలా ప్రెస్ చేయండి, వెనకాలకు డ్రాగ్ చేయండి, అంతే అండి. చాలా సులువండి ఈ బిస్కెట్స్ని చేసుకోవడం. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్సే కదండి మాకెంతో హ్యాపీనెస్ని ఇస్తాయి. వీడియోస్ని లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.
ఇంతే అండి, మీకు ఎన్ని కావాలో అన్నీ కాల్ చేసుకోవడమే. చూడండి, ఇంకో మరొక వెరైటీ చూపిస్తున్నాను. ఇలా మీరు ఆ సిజర్తో మిగిలిపోయిన పిండిని జస్ట్ అలా కట్ చేసేసుకొని గవ్వల్లా కూడా కాల్ చేసుకోవచ్చు, అట్లా కూడా చేసుకోవచ్చు అని చూపించాను. అంతేనండి ఇవాల్టి వీడియో. Take care, bye.